అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో చాలా మందికి పూజా గదిలో ఎలాంటి విగ్రహాలు పెట్టుకోవాలి, అసలు విగ్రహాలు పెట్టుకోవచ్చా లేదా, ఏ దేవుని చిత్రపటాలు పెట్టుకోవాలి, ఎవరివి పెట్టుకోకూడదు, ఇలా అనేక రకమైన ప్రశ్నలు మెదడులో తిరుగుతూ ఉంటాయి. మనం దేవుడి గదిలో పూజ చేసినా కూడా వీటిని ఉంచుకోవచ్చా లేదా అనే సందేహం కూడా కలుగుతూ ఉంటుంది. ఇవన్నిటికీ ఈ వీడియో ద్వారా మీకు జవాబు అనేది దొరుకుతుంది. వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham ఛానల్. మొదటిగా వచ్చేసి మన పూజ గదిలో పంచముఖ హనుమాన్ ఫోటో పెట్టుకోవచ్చా లేదా అనే సందేహం కూడా చాలా మందికి కలుగుతుంది. మీకు పూజ గది విడిగా ఉంటే మాత్రం మీరు పంచముఖ హనుమాన్ ఫోటో కానీ లేకుంటే హనుమంతుని ఫోటో కానీ పెట్టుకోవచ్చు. లేదండి మాది చిన్న రూము, ఒకటే రూమ్లో మేము పూజ గదిని ఏర్పాటు చేసుకుంటాము, లేకుంటే కిచెన్లో ఉంటుంది అని అనుకునేవారు మాత్రం పూజ గదిలో హనుమంతుని ఫోటో పెట్టుకోకండి. ఆయన బ్రహ్మచారి అని అందరికీ తెలిసిందే. మనం ప్రతిరోజు శుద్ధిగా ఉండలేము, కొన్ని రోజులు మనకి నెలసరి సమయంలో మనం అశుద్ధిగా కూడా ఉంటాం. కాబట్టి మన నీడ ఆయన మీద పడకుండా చూసుకోవాలి. పూజ గది ఉంటేనే ఆంజనేయుని ఫోటో ఇంట్లో పెట్టుకోండి. సూర్యుని విగ్రహం మన ఇంట్లో పెట్టుకోవచ్చా? సూర్యుని విగ్రహం ఎందుకండి? సూర్యుడు ప్రత్యక్ష దైవం. మనకి ఇంతమంది దేవతలు ఉన్నా కూడా ఎవ్వరు కూడా కనిపించరు, కానీ ఒక సూర్యుడు మాత్రం మనకి ప్రతిరోజు దర్శనమిస్తూనే ఉంటాడు. ఆయన నేరుగా దర్శించుకొని ఆయనకు కొన్ని జలం అర్పిస్తే ఆయన కూడా ఎంతో సంతోషిస్తాడు. నరసింహస్వామి ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చా అని కూడా చాలా మందికి అనుమానం ఉంటుంది. దూరంగా ఉండే నరసింహస్వామి ఫోటో అయితే పెట్టుకోకూడదండి. లక్ష్మీ నరసింహస్వామితో కానీ, లేకుంటే ప్రహ్లాదుని అనుగ్రహిస్తాడు చూడండి ఫోటోలో, ఆ ఫోటో కానీ, లేకుంటే యోగ ముద్రలో ఉండే ఫోటో కానీ, ఇలాంటి ఫోటోలు పెట్టుకోవచ్చు. కానీ ఉగ్ర రూపంలో ఉండే నరసింహస్వామి ఫోటో పెట్టుకోకూడదు. అలాగే చాలా మంది ఇంట్లో కృష్ణుని ఫోటోలు ఉంటాయి. కృష్ణుని ఫోటోలు పెట్టుకోవచ్చు, కానీ ఒక్కడే ఉండి ఫ్రూట్ పట్టుకుని ఉన్న ఫోటోలు కాకుండా ఆవుతో నిలబడి ఉన్న ఫోటోలు, లేకుంటే రాధాకృష్ణులతో ఉన్న ఫోటోలు మనం పెట్టుకోవచ్చు. చాలా మందికి ఇలాంటి అనుమానాలు కూడా వస్తున్నాయి. రాధాకృష్ణులు భార్యాభర్తలు కాదు కదండి, వాళ్ళ ఫోటోలు పెట్టుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదా, భార్యాభర్తల మధ్యలో మనస్పర్ధలు రావా అని కొత్త కొత్తగా ఇలాంటి ఆలోచనలు కూడా వస్తున్నాయి. రాధాకృష్ణులు భార్యాభర్తలే, వాళ్ళిద్దరు బృందావనంలో పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ భార్యాభర్తలు అంతకంటే మించి ఎంతో గొప్ప ప్రేమికులు. వాళ్ళ ఫోటోలు మీరు బెడ్రూమ్ లో పెట్టుకోవడం వల్ల కూడా మీ భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది ఏర్పడుతుంది. మన పూజ గదిలో లక్ష్మీదేవి దగ్గర ఇవి పెట్టామంటే మనకి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అవి ఏంటి అంటే, మీ ఇంట్లో పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో కానీ విగ్రహం కానీ ఉన్నా కూడా ఆ ఫోటో విగ్రహం దగ్గర ఒక చిన్న గిన్నెలో బియ్యం పోసి లక్ష్మీ గవ్వలు ఆమె దగ్గర పెట్టడం వల్ల ఆమె అనుగ్రహం తప్పకుండా మనకి లభిస్తుంది. లక్ష్మీ గవ్వలంటే ఆమెకి ఎంతో ప్రీతికరం. విగ్రహాలు పెద్దవి తెచ్చుకోవాలా లేకుంటే చిన్నవి తెచ్చుకోవాలా, అసలు ఇంట్లో పెట్టుకోవచ్చా విగ్రహాలు అనే అనుమానాలు కూడా చాలా మందికి ఉంటాయి. విగ్రహాలు మీరు తెచ్చుకోవాలి అనుకుంటే చాలా చిన్నగా ఉండేవి తెచ్చుకోండి. చిన్నగా ఉండేవి తెచ్చుకుంటేనే మనకి రోజువారీ ఇంట్లో మనకి సులభంగా పూజ చేసుకోవడానికి వీలు పడుతుంది. పెద్ద పెద్ద విగ్రహాలు తెచ్చుకోవడం వల్ల మనం ఆలయంలో దేవుళ్ళని ఎలా అయితే పూజిస్తామో ఇంట్లో కూడా అలాగే నిత్య నైవేద్యాలు, అభిషేకాలు ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. మనకు రోజు కుదరదు కదండి, కొన్ని రోజులు మంచివి లేకుండా కూడా ఉంటాయి.
అయినా కూడా ఒక్కొక్కసారి రోజు దీపారాధన చేయడం కూడా మనకు వీలు పడదు. అలాంటప్పుడు అంత పెద్ద పెద్ద విగ్రహాలు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవడం కూడా దోషం కలుగుతుంది. కాబట్టి మీకు వీలైనంత మట్టుకు చిన్న విగ్రహాలు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈ రోజులలో మనకి కోరికలు తీర్చడానికి దేవుళ్ళు తక్కువగా ఉన్నారని చెప్పి కాళికాదేవి ఫోటోలు, ప్రత్యంగిరి దేవి ఫోటోలు కూడా ఇంట్లో పెట్టుకుంటున్నారు. మరి కాళికాదేవి, ప్రత్యంగిరి దేవి ఫోటోలు పెట్టుకోవచ్చా అని అనుమానం కూడా ఉంటుంది. వీళ్ళ ఫోటోలు అసలు ఇంట్లో పెట్టుకోకూడదండి. వీళ్ళు ఉగ్ర దేవతలు, వీళ్ళు ఎప్పుడు నిరంతరం కోపంతో ఉగ్రంతో ఊగిపోతూ ఉంటారు. అలాంటి వారి ఫోటోలు మన గృహస్థుల ఇంట్లో ఉండడం వల్ల మన ఇంట్లో వాళ్ళకు కూడా చికాకులు కానీ ఊరు ఊరికే కోపం రావడం లాంటివి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఉగ్రదేవతల ఫోటోలు అసలు ఇంట్లో పెట్టుకోకూడదు. ఇంటి గుమ్మానికి దిష్టి తగలకుండా రాక్షసుల బొమ్మలు పెట్టుకోవచ్చా అనే అనుమానం కూడా ఉంటుంది. ఇవి పాత రోజులలో అండి, అప్పుడు ఎవరికి తెలియకుండా ఉండడంతో అప్పుడు ఎవరికి ఏం తెలియలేదు కాబట్టి రాక్షసుల బొమ్మలు అలా పెట్టుకొని చాలా మంది చాలా ఇబ్బందులు పడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. ఇంటి ముందు ఎప్పుడు కూడా రాక్షసుల బొమ్మలు పెట్టుకోకూడదు. ఇలా ఇలా పెట్టుకోవడం వల్ల ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు రావడం, ఇంట్లో చికాకులు ఇలా ఉండడం జరుగుతుంది. మీకు దిష్టి తగలకుండా ఉండాలి అంటే ఇంటి ముందు వినాయకుని ఫోటో కానీ, లేకుంటే దిష్టి యంత్రం అని ఒకటి ఉంటుంది, అది తీసుకొచ్చి పెట్టుకున్నా, లేకుంటే కాళికాదేవి ఒక పాదం మట్టికి ఒక ఫోటో ఉంటుంది, అది తెచ్చి పెట్టుకున్నా కూడా మంచిదే. నిత్య పూజలో వాడే విగ్రహాలు ఫోటోలు పాడైపోతే నదిలో అలాగే చెత్తబుట్టలో పడేయకుండా దేవాలయంలోకి వెళ్ళి పెట్టడం మంచిది. మన ప్రతి ఒక్కరి ఇంట్లో వినాయకుడు తప్పకుండా ఉంటాడు. మనం పూజించేది ప్రథమంగా వినాయకుడినే కాబట్టి వినాయకుడు తప్పకుండా ఉంటాడు. వినాయకుని విగ్రహం ఎలా ఉంటే బాగుంటుంది, వినాయకుని తొండం ఎటువైపు ఉండాలి అనే ఆలోచనలు కూడా చాలా మందికి వస్తూ ఉంటాయి. మనం ఇంట్లో నిత్యం పూజ చేసుకోవాలి అనుకుంటే మాత్రం వినాయకుని తొండం ఎడమ వైపుకి ఉండేలా చూసుకోవాలి. లేదు స్కూళ్ళల్లో పెట్టాలి, లేకుంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ నడుపుతున్నాము అక్కడ పెట్టాలి అనుకుంటే మాత్రం వినాయకుని తొండం కుడివైపు ఉండేలా చూసుకోవాలి. లేకుంటే మేము వ్యాపార స్థలాల్లో పెట్టుకోవాలనుకుంటున్నాము, మాకు వ్యాపారం అభివృద్ధి రావాలి అనుకుంటే నిలబడి ఉండే వినాయకుని ఫోటో తెచ్చుకోవడం మంచిది. అలాగే లక్ష్మీదేవి ఫోటో కూడా ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది. కానీ లక్ష్మీదేవి నిల్చున్న లక్ష్మీదేవి అయితే మంచిదా, కూర్చున్న లక్ష్మీదేవి అయితే మంచిదా అని కూడా చాలా మందికి అనుమానం ఉంటుంది. లక్ష్మీదేవి ఎప్పుడు కూడా తామర పువ్వులా కూర్చొని రెండు పక్కల ఏనుగులుండి ఆమెకి అభిషేకం ఇచ్చినట్టుగా ఉంటే చాలా మంచిది. మనం పూజ చేసినప్పుడు కానీ వ్రతం చేసినప్పుడు కానీ దేవుని దగ్గర నైవేద్యం పెడుతూ ఉంటాము. ఆ నైవేద్యాన్ని అలాగే ఉంచుతాము, ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు తింటాము, లేకుంటే నెక్స్ట్ డే అది పాడేయడం కూడా జరుగుతుంది అన్నమాట. ఎప్పుడు కూడా పూజ చేసినప్పుడు మీరు దేవుని దగ్గర నైవేద్యం పెట్టినప్పుడు పూజ అయిపోయిన వెంటనే ఆ నైవేద్యాన్ని పంచిపెట్టడం లాంటిది, మీరు తీసుకోవడం లాంటిది చేయాలి. లేదు అలాగే ఉంచి మీరు పాడేయడం లాంటిది చేస్తే మాత్రం పూజ చేసిన ఫలితం కూడా మీకు దక్కదు. అప్పుల బాధలు తొలగిపోవాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. అలాగే ఇంట్లో నిత్యం గొడవలు అవుతుంటే గొడవలు కాకుండా ఉండాలి అని అనుకుంటే ఆముదం నూనెతో నిత్య దీపారాధన చేయాలి. లక్ష్మీ కటాక్షం మాపై ఉండాలి, మాకు కలగాలి అనుకుంటే ఆవు నేతితో చేయాలి. లేదు శత్రుపీడలు ఉన్నాయి, అలాగే ఇంట్లో అనారోగ్య సమస్యలు అవుతూనే ఉన్నాయి, లేకుంటే ఏదైనా ఒక గండం ఎదురవుతూనే ఉన్నాయి అనుకున్నప్పుడు ఇంట్లో మీరు నిత్యం నువ్వుల నూనెతో దీపారాధన చేయడం మంచిది. మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయం వెనుక భాగాన్ని ఎందుకు తాకకూడదు అనే సందేహం కూడా చాలా మందికి ఉంటుంది. మీరు దేవాలయానికి ఎప్పుడు వెళ్ళినా కూడా ప్రదక్షిణ చేసే సమయంలో చాలా మందిని చూసే ఉంటాం మనము.
దేవుని దేవుని వెనుక భాగంలో తలపెట్టి మొక్కడం లాంటివి, లేకుంటే చేతులు ఆనించి మొక్కడం లాంటివి ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలా అసలు చేయకూడదు. అక్కడ రాక్షసుల నివాస స్థలం, ఎప్పుడు అక్కడ రాక్షసులు ఉంటారు కాబట్టి రాక్షసులు ఉన్న చోట మన చేతులు పెట్టడం వల్ల వాళ్ళ వ్యక్తిత్వం అనేది మనలోకి వస్తుంది. కాబట్టి దేవాలయం వెనుక వైపు అసలు ఎప్పుడు కూడా చేతులు కానీ తల కానీ ఆనించకూడదు. ఇంకా మీకున్న అనుమానాలు వాటికి జవాబులు చెప్పడానికి ఇంకా చాలా ఉన్నవి. ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో దీని కంటిన్యూటీ వస్తుందన్నమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటని కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.